Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ చౌడేశ్వరి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత మనకు అందుబాటులో ఉంది. మరి ఈరోజు వచ్చేసి సీనియర్స్ విభాగం పోటీలు అయితే జరుగుతున్నాయి. మరి పోటీలకు అయితే రావడం జరిగింది. గున్నం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, బనగానపల్లి మండలం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని అయితే సాధిస్తున్నటువంటి జత. మరి ఈరోజు అయితే మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి చూడాలి ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి సీనియర్స్ విభాగంలో మరి ఈ ఇయర్లో పాల్గొన్నాయి. మరి పాల్గొన్న మొదటి పందెంలో మరి ఆరో బహుమతిని అయితే సాధించాయి వావిలాల. మరి ఈరోజు వచ్చేసి పెబ్బేరుకు రెండవ పందెంగా అయితే రావడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయి మరి చూడాలి ఫ్రెండ్స్. మరి గున్నం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి రెండవ పందెం. ఓకే అన్న. మరి ఫ్రెండ్స్, మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా ఇలాంటి వీడియోలు నోటిఫికేషన్గా వస్తాయి.